గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, పాత విఆర్ఓ విఆర్ఏలకు బంపర్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొత్త వారికి ఆరు వేల పోస్టులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిర్వహించాలనేసి, మిగతా ఫిఫ్టీన్ హండ్రెడ్ పోస్టులు పాత వారితోనే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ రావడం జరిగింది సార్. ఇక్కడ చూడొచ్చు సార్, రెవెన్యూ వ్యవస్థను బలోపేతానికి ప్రతి రెవెన్యూ గ్రామానికి గ్రామ పరిపాలనా అధికారిని నియమిస్తున్నామనేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలపడం జరిగింది. విఆర్ఓ విఏ విఏఓలకు జీపీఓలుగా అవకాశం కల్పించడానికి మరోసారి పరీక్ష నిర్వహిస్తామనేసి చెప్పారు. గతంలో నిర్వహించిన ప్రత్యేక పరీక్షల్లో మూడు వేల నాలుగు వందల యాభై మూడు మంది అర్హత సాధించారనేసి వెల్లడించారు. భూ సమస్యల పరిష్కారానికి భూభారతి చట్టం తీసుకొచ్చామనేసి పరి చెప్పడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ ఆరు వేల పోస్టులు ఏదైతే ఉన్నాయో ఆ రిమైనింగ్ ఆరు ఆరు వేల పోస్టులు మాత్రము తెలంగాణలో పోస్టులు రాబోతున్నాయి త్వరలోనే. సో అదేవిధంగా దీనికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో రాబోతుందనేసి జీపీఓలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు తొందరలోనే రాబోతున్నాయనేసి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే పాత విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థలను గతంలో తీసేసిందో ఇప్పుడు మళ్ళీ నియమించాయి. వారి స్థానంలో ఎవరు నియమిస్తారు? జీపీఓలను నియమించి గ్రామంలో ఉన్నటువంటి భూ సమస్యలను పరిష్కరించే దిశగా ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుందండి. గతంలో చూసాము, మూడు వేల నాలుగు వందల యాభై మూడు మందికి పరీక్ష రాస్తే వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు మరోసారి అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు ముందడుగు వేస్తుందండి. గతంలో అనుసరించిన విధానం ప్రకారము రెవెన్యూ వ్యవస్థను పటిష్టపరచడానికి భూభారతి అనే ఒక చట్టంను తీసుకొచ్చారండి. పదిహేను వందల పోస్టులు వారితోనే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పాత విఆర్ఓ విఆర్ఏలకు మరొకసారి ఎగ్జామ్ నిర్వహించాలనేసి చెప్తున్నారండి. మరి కొత్త వారికి అవకాశం ఏమిటి అంటే ఆరు వేల పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ప్రతి జిల్లాల్లో భూ సమస్యల పరిష్కరించాలన్న దిశలో ఒక రెవెన్యూ అధికారిని నియమించాలనేసి ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేస్తుందండి.
పాత విఆర్ఓ విఆర్ఏలకు బంపర్ ఆఫర్ ఏంటిదంటే మరొకసారి ఎగ్జామ్ నిర్వహించడము. కొంతమంది ఏదైతే రెవెన్యూ వ్యవస్థలో రెవెన్యూ ఉద్యోగాలు వాళ్ళకే ఇవ్వ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో కొంతమంది చాలామంది డిమాండ్ చేశారు. సో దానిని అనుగుణంగా ప్రభుత్వం కూడా ఇవాళ స్పందిస్తూ మరొకసారి అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఎగ్జామ్ను మరొకసారి కండక్ట్ చేయాలనేసి ఈరోజు ముందడుగు వేస్తుందండి. పదిహేను వందల పోస్టులను భర్తీ చేయాలనే దిశగా ముందడుగు వేస్తుంది. కానీ ఆరు వేలు కొత్త పోస్టులను మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో ఆ ప్రిపరేషన్ స్థాయిని మెరుగుపరచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అనేది ఎప్పుడైనా రావచ్చు కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ స్థాయిని మెరుగుపరుచుకుంటే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇదండి ఈరోజు ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.